హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అండ్ మీరు ఎలా ఉన్నారో నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ do subscribe and పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. సో నేను ఎప్పుడు వీడియోస్ పోస్ట్ చేసినా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఈ వ్లాగ్ వచ్చేసి సండే రోజు తీసిన వ్లాగ్. సో సండే రోజు మేమైతే పోచమ్మకైతే చేసుకున్నాము. మా ఊర్లో పోచమ్మకి ఎలా చేస్తారో మీకు ఈ వ్లాగ్ ద్వారా అయితే చూపిస్తాను. మా ఊర్లో స్పెషల్గా అయితే మేమైతే దేవునికి అయితే బెల్లప్పాలు అండ్ తోటకూర పెడతారు. ఇక్కడ అందరూ అంతే, సోలాపూర్లో అందరూ అంతే. సో బెల్లప్పాలు తోటకూర దేవునికి పెడతారు, pochamma దేవునికి. సో దానికోసమే నేనైతే బెల్లం తీసుకొచ్చి అది బాగా దంచుకొని అందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని అందులో ఉండలు లేకుండా మొత్తం అంతా వాటర్ చేసేయాలి. అది నేను పిండిలో ఆ బెల్లం వాటర్ పిండిలో వేసేసుకొని బాగా కలిపి పెట్టుకున్నాను. సో అవే నేను ఇప్పుడు బెల్లపాలు అయితే చేసుకుంటున్నాను. సో ఇంకొక సైడ్ అయితే నేనైతే తోటకూర కూడా వండుకున్నాను. సో ఇప్పుడు బెల్లపాలు అయితే చేసుకుంటున్నాను. అంతలోపు మా పిల్లలకైతే రెడీ చేశాను. సహస్ర అయితే క్లాస్కి సహస్రాన్ని క్లాస్లో విడిచి వచ్చిన తర్వాత నేను ఈ బెల్లపాలు అయితే స్టార్ట్ చేశాను. సో ఇప్పుడు అనన్య నేనే ఉన్నాం ఇంట్లో. సో అనన్య కూడా మంచిగా రెడీ చేశాను, హెయిర్ స్టైల్ అవన్నీ వేసేసాను, మంచి డ్రెస్ అయితే వేసుకుంది. సో ఇప్పుడు నేనైతే ఈ బెల్లపాలు చేయడం స్టార్ట్ చేశాను. సో ఈ బెల్లపాలు చేస్తుంటే నాకు అనన్య చాలా హెల్ప్ చేసింది. ఇంట్లో సండే కదా, సో పిల్లలు ఇంట్లోనే ఉన్నారు. అనన్య నేను చేస్తుంటే ఇవన్నీ తీసి పక్కకు పెట్టేసింది. సో ఇలా నేనైతే అంతా ఒకసారి పెద్ద చపాతీలాగా చేసుకొని అందులో ఒక రౌండ్ కలర్లో ఒక మూత తీసుకొని అది ఇట్లా కట్ చేసుకుంటే మనకు సర్కిల్ షేప్లో వస్తాయి. సో ఈ బెల్లపాలు. సో అలా నేను కట్ చేసుకొని ఇవి ఫ్రై చేసుకుంటున్నాను ఆయిల్లో. సో మనకైతే బెల్లపాలు అయితే రెడీ అయిపోతాయి. సో ఆ తర్వాత లాస్ట్లో కొంచెం పిండి మిగిలితే అనన్య నేను చేస్తా నేను చేస్తా అని నాకు చంపేసింది. సో అందుకే నేనైతే కొంచెం తనకు పిండి ఇచ్చాను, చేయమని చెప్పాను. సో తను అదే లాస్ట్కి అయితే చేసింది. సో ఇక నేను చేసిన వంటలు అయితే చూపిస్తాను. తోటకూర అండ్ వేడివేడి అన్నం అండ్ బెల్లపాలు అయితే చేసుకున్నాం మేము. సో ఇలా నేనైతే ఈ నైవేద్యాలన్నీ చేసిన తర్వాత మేము ఈ నైవేద్యాలన్నీ ఒక 5 టెంపుల్లో ఇచ్చొస్తాము. సో ఒక పోచమ్మకు ఒక్క టెంపుల్లోనే కాదు, సో ఒక 5 టెంపుల్స్లో కంపల్సరీ ఇవన్నీ ఇచ్చేసి వస్తాము. దాంతోపాటు నిమ్మకాయ కొబ్బరికాయ అక్కడ ఇచ్చేసి వస్తాము. సో ఇలా మా ఊర్లో అయితే ఇలా సెలబ్రేట్ చేసుకుంటారు. ఒక టిఫిన్ బాక్స్లో 5 టిఫిన్ బాక్స్లలో ఇలా కట్టుకుంటాము. సో కొంచెం అన్నం అండ్ కొంచెం తోటకూర అండ్ కొద్దిగా బెల్లప్పాలు, 5 బెల్లప్పాలు అయితే తీసుకెళ్తాము. సో ఇక్కడ వీళ్ళు ఇక్కడ ఈ ఊర్లో సోలాపూర్లో ఎలా తింటారంటే బెల్లప్పాలు అండ్ తోటకూర కాంబినేషన్ ఈ రెండు మిక్స్ తింటారు. సో ఫస్ట్ వచ్చిన కొత్తలో నేను కూడా అలానే అనుకున్నా ఎలా తింటారబ్బా అని. బట్ ఇప్పుడు నాకు కూడా అది అలవాటు అయిపోయింది. నేను కూడా కొంచెం తినగలుగుతాను. మా ఊర్లో అయితే ఇలా స్వీట్ ప్లస్ హాట్ ఇలా మిక్స్ చేసుకొని తింటారు. అలా ఎలా తింటారో ఏమో. నేను ఇప్పటికీ కొంచెమే తింటాను కానీ మొత్తం అయితే అస్సలు తినను. సో నేను బెల్లపాలు, ఒట్టి బెల్లపాలే తింటాను. తర్వాత మేమైతే pochamma టెంపుల్కి అయితే వచ్చేసాము. ఫస్ట్ మేము pochamma టెంపుల్లోనే ఈ నైవేద్యాలన్నీ ఇచ్చేస్తాము. ఇచ్చిన తర్వాత నైవేద్యంగా ఏమేమి తీసుకెళ్తామంటే అన్నం, తోటకూర అండ్ 5 బెల్లప్పాలు, కొబ్బరికాయ, నిమ్మకాయ. కొబ్బరికాయ కొట్టి మనకు ఒక వక్కిస్తారు, తర్వాత వాళ్ళు తీసుకుంటారు. ఇలా ఒక 5 టెంపుల్స్లోకి అయితే వెళ్ళి ఈ నైవేద్యాలు అయితే ఇచ్చేసి వస్తాము. Pochamma temple, Ammoru temple, Renuka Yellamma temple, Lakshmi temple, ఇలా అంబ భవానీ టెంపుల్, ఇలా 5 టెంపుల్లోకి వెళ్ళి ఇలా మనమైతే ప్రసాదాలు అయితే పెట్టి ఆ తర్వాత మేము ఇంటికి వచ్చిన తర్వాత మేము లంచ్ చేస్తాము. నాకు తెలిసినంత వరకైతే అన్ని దేవుళ్ళు ఒక్కటే. సో ఈ ఊర్లో ఇలా ఉంటుంది, ఈ ఊర్లో ఇలా పాటిస్తారు కాబట్టి సో నేను కూడా అలానే పాటించాను. ఫస్ట్ నుండి అలా పాటిస్తాను కాబట్టి ఒక 5 టెంపుల్స్లో కనీసం ఒక 5 టెంపుల్స్లో ఇలా నైవేద్యాలు అయితే ఇచ్చేసి వస్తాము. So hope you like the video. మా ఊర్లో అయితే ఇలా సెలబ్రేట్ చేసుకుంటాం. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.